దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 10వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్ని సంవత్సరాలుగా ఎన్నో రకమైన వ్యాధులతో బాధపడుతూ, ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా స్వస్థత లేకుండా బాధపడుతున్న పరిస్థితుల్లో చాలామంది సహోదరి సహోదరులు ఉన్నారు. ప్రభువారు ఈరోజు మీకు అద్భుతమైన వాగ్దానం చేస్తున్నారు. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని, నీకు అపాయం ఏమీ రాకుండా ప్రభువారు నిన్ను కాపాడుతాను అని చెప్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను ప్రకటించడానికి అనేక గ్రామాలు తిరిగి సువార్తను ప్రకటిస్తున్నప్పుడు అక్కడ చాలామంది ప్రజలు వచ్చారు. దాంట్లో గ్రుడ్డివారు, కుంటివారు, మూగవారు, దెయ్యములు పట్టినవారు, అదేవిధంగా పక్షవాయువు గలవారు, ఇలా ఎంతోమందిని దేవుడు స్వస్థపరిచాడు. ఆఖరికి చనిపోయినటువంటి వ్యక్తులను కూడా ప్రభువారు తిరిగి లేపాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ ఉండదు. మరి ఆయన యొక్క కృపని, కనికరాన్ని పొందుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి? మొదటిగా మనకున్న దోషములన్నిటినీ కూడా తొలగించుకోవాలి. ఎందుకంటే దేవునికి మనకి అడ్డొస్తున్నవి ఆ దోషములే, మనలో ఉన్న పాపమే. మనలో ఉన్న పాపాన్ని తొలగించుకోకుండా దేవుని దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అది కావాలంటే అది ఖచ్చితంగా జరగదు. ఇప్పుడే, ఈరోజే, ఈ క్షణమే పశ్చాత్తాపం కలిగిన హృదయంతో నీవు తెలిసి తెలియక చేసిన పాపాలన్నిటికీ కూడా క్షమాపణ పొందుకో. మొదటిగా ఆయన పరిశుద్ధ రక్తం చేత నీ యొక్క పాపాన్నంతా తొలగించుకో. ఎన్నో సంవత్సరాలుగా వాయిదా వేస్తున్నటువంటి రక్షణని తక్షణమే తీసుకో. ఎందుకంటే ఆయన యొక్క రాకడ ఎప్పుడు ఏ విధంగా వస్తుందో మనకి తెలియదు కాబట్టి మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. ప్రియ సహోదరులారా, నశించిపోతున్న ఆత్మల పట్ల ఎవరైతే భారాన్ని కలిగి సువార్తను ప్రకటించి ఆ యొక్క ఆత్మల్ని రక్షిస్తారో పరలోక రాజ్యంలో దేవుడు వారి కోసం జీవకిరీటాన్ని ఇస్తాడు. అటువంటి జీవకిరీటాన్ని మీరు పొందుకోవాలి. ఇహలోకంలో అధికారం కోసమో, ఇహలోకంలో పేరు కోసమో, అందరూ చూస్తుండగా కొన్ని మంచి పనులు చేస్తున్నట్టు నటించడమో కాదు. ప్రియ సహోదరులారా, మన ఆత్మకి చావు అనేది లేదు. మన శరీరానికి చావు ఉంది, కానీ ఆత్మ అనేది ఎప్పటికీ కూడా జీవించి ఉంటుంది. దాన్ని ఎక్కడ పెట్టాలన్నది అది నీ చేతుల్లోనే ఉంది.
నీవు చేసిన పాపములకి క్షమాపణ పొందుకుని ఇక నుంచి పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుని పరలోకానికి తీసుకువెళ్తావో, లేదా ఈ లోకంలో పడి ఈ లోకాశల్లో మునిగి ఈ లోకమే ప్రపంచమే ఇదే నాకు సర్వస్వం అనుకుని దీంట్లో ఉంటే అది నిన్ను నిత్య నరకానికి నడిపిస్తుంది. ప్రియ సహోదరులారా, దేవుడు సెలవిస్తున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని ప్రభువారు సెలవిస్తున్నారు. అటువంటి ప్రభువారు చెప్పినటువంటి మాటల్ని మనం అనుసరించి ప్రతిరోజు కూడా ఆయన మనకు ఉపదేశించినటువంటి మాటల్ని జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధమైన జీవితాన్ని గడుపుతూ మనలో ఉన్న అపవిత్రతని తొలగించుకుంటూ పరిశుద్ధత వైపు అడుగులు వేస్తూ ఆయన్ని ఆరాధించి ఆయన్ని కీర్తించాలి. అప్పుడు మనం పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలం. అటువంటి మహా గొప్ప ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ దినం చూస్తే ఎంతోమంది మరణించి ఉన్నారు, కానీ మమ్మల్ని సజీవ రెక్కల చోటున భద్రపరిచి ఇంకొక రోజును మాకు అనుగ్రహించారు. మీకు వందనాలు తండ్రి. ఇంకనూ మేము తెలిసి తెలియక చేసినటువంటి పాపాలను బట్టి మమ్మల్ని క్షమించండి తండ్రి. మాలో ఉన్నటువంటి హృదయ గర్వాన్ని తీసివేయండి ప్రభా. ఎదుటివారికి సహాయం చేయాలి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్న మీ యొక్క ఆజ్ఞను పాటించి వాటి ప్రకారం మేము జీవించే గొప్ప కృపని మా అందరికీ దయచేయండి. మా యొక్క వీధిలో గొప్ప సాక్ష్యాన్ని కలిగి జీవించే వ్యక్తిలా మమ్మల్ని చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి, బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు. వారికి ఉన్నటువంటి స్థితిని ప్రభా, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా శరీరంలో ఉన్న బలహీనత పోగొట్టుకొనుకోకుండా తండ్రి, ఆ యొక్క బలహీనతతో ప్రతిరోజు కూడా బాధపడుతూ దుఃఖిస్తున్న స్థితిలో ఎంతమంది బిడ్డలు ఉన్నారు. ఈ క్షణం మీకు మొరపెడుతున్నారు. సంపూర్ణమైన స్వస్థతని వారికి అనుగ్రహించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మీ యొక్క ఆలోచనలో ఒక్క క్షణం మేమున్నా మేము స్వస్థపరచబడతాం తండ్రి, మేము రక్షించబడతాం ప్రభా, మేము కాపాడబడతాం తండ్రి. మీ యొక్క కృపని కరుణని మా అందరికీ దయచేయండి. ఎంతమంది ప్రభా మీ స్వస్థతని పొందుకోవాలని ఆశపడుతున్నారో బిడ్డలకు దయచేయండి. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచనని సెలవిచ్చారు ప్రభా. అదే విశ్వాసంతో మీ బిడ్డలు ఈరోజు మీకు ప్రార్థించుండగా వారి ప్రార్థన అంగీకరించండి. వారికి ఉన్నటువంటి సమస్యల్ని, వారికి ఉన్నటువంటి బాధల్ని తొలగించి శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని మీ బిడ్డలకు అనుగ్రహించమని, మీ బిడ్డల జీవితాల్లో నూతనమైన వెలుగుల్ని నింపి వారిని కాపాడమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.